తిరుపతి జిల్లా చిన్నగొట్టిగల్లు మండలం చిట్టేచర్ల గ్రామం చిట్టేచర్ల నగరి కాపురస్థలము. మా నా పేరు వచ్చి బాలసుందరం నాయుడు. నాకు ఈ దేశవాళీ ఆవుల పెంపకంలో ముప్పై సంవత్సరాలుగా నా అనుభవం ఉంది. కానీ ఎన్నో విధాలుగా ఎన్నో పోషక పదార్థాలు డాక్టర్లు చెప్పినటివి, గవర్నమెంట్ ద్వారా వచ్చేటివి ఇవన్నీ కూడా వాడినా వాడినా ఆ విధంగా ఆవులు సాకినాము. రెండోది ఏమిటంటే ఈ ముప్పై సంవత్సరాల్లో Jersey ఆవులు కానీ, HF ఆవులు కానీ, రెడ్డిన్ సింధీ కానీ ఇటువంటివన్నీ కూడా సాకినాము. ఇప్పుడు మా దగ్గర HF ఆవులు మాత్రమే ఉన్నాయి. కానీ ఇవన్నీ వాడిన తర్వాత ఆంటీ ఇది మాకు అర్థమైంది. రెండోది ఈ cattle కాల్ గోల్డ్ హెచ్ అంటే హెచ్ అంటే హెర్బల్, ఈ కాల్షియం అనేది మాకు పరిచయం అయిన తర్వాత మాకు దీని ప్రొడ్యూసర్ ద్వారా మాకు పరిచయం అయింది. మమ్మల్ని వాడమన్నారు. ఇంత సాంద్రత కలిగినటువంటి కాల్షియం వాడితే మన ఆవులు తింటాయా తినవా అని కొంతవరకు మేము అనుమానించినాము. కానీ తీసుకొని వాడినాం. వాడిన తర్వాత పాల డిఫరెన్స్లో కానీ ఫ్యాటు ఎస్ఎన్ఎఫ్లో కానీ ఇవన్నీ తేడాలు కనిపించినాయి. సరే దీన్ని మనం వాడొచ్చును అని మా మనసుకు పూర్తిగా వచ్చింది. రెండోది ఏమిటంటే ఆవులు కూడా తినడము తాగడము ఇటువంటివన్నీ బాగా తిని తాగినాయి. ఆవులు కూడా బాగా నునుపుగా తయారైనాయి. ఇవన్నీ మేము మా అనుభవం వాడిన తర్వాత మేము దీన్ని చెప్తా ఉండము. దీని ప్రభావము ఈ దీని పర్సంటేజ్ అంతా ఈ విధంగా ఉండేదానివల్ల ఇవి ఎక్కువ గాఢత ఉంటుందేమో అని కొంతవరకు అనుమానించినాం. కానీ ఆవులు తినడం తాగడం చూస్తే బాగా మనసుకు వచ్చింది. రెండోది ఏమిటంటే దీంట్లో ఏదో సిలీనియం అనే ఒక పదార్థం ఉంది అని వాళ్ళు మాకు చెప్పినారు. దీన్ని మీకు ఎదకొచ్చేటివి ఆ ప్రాబ్లంలు ఏమన్నా ఉంటే కూడా మీకు అవన్నీ కూడా దీంట్లో తీరుతాయని. అదే ప్రకారంగా వాళ్ళు చెప్పినట్లు ఎదకు రావడం కానీ, ఇంజక్షన్ వేయించిన తర్వాత నిలడం కానీ ఇటువంటివన్నీ కూడా బాగుంది. బాగా మనకు అన్ని విధాలుగాను ఇది బాగుంది. నేను చెప్పేది నేను వాడి, కానీ మీరు వాడిన తర్వాత మీకే అర్థమవుతుంది. దీన్ని వాడి చూడండి అని నేను ప్రతి ఒక్కరికి కూడా నేను మనవి చేసుకుంటా ఉంటాను.